Bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. hanuman jayanti ప్రత్యేక ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. ఎక్కడెక్కడ రామ సంకీర్తన జరుగుతుందో అక్కడక్కడ హనుమాన్ ఆనంద బాష్పాలతో నిండిపోతుంది. అంతటి రామభక్తులైనటువంటి హనుమంతుని యొక్క ఆరాధన ఏ విధంగా చేయాలి, హనుమంతుని యొక్క అనుగ్రహం ఏ విధంగా పొందాలి ఇత్యాది అంశాలకు సంబంధించి hanuman jayanti ప్రత్యేక ధర్మ సందేహాలు కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ప్రేక్షకులు ఎంతో మంది తమ సందేహాలను ఈమెయిల్స్ ద్వారా మాకు అందించారు. మరి ఈ సందేహాలకు సమాధానాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక యాత్రికులు కాకనూరి సూర్యనారాయణమూర్తి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
ముందుగా మొదటి ఉత్తరాన్ని చూద్దామండి. పార్వతి గారు అడుగుతున్నారు ఈ ప్రశ్నని వైజాగ్ నుంచి. పురాణాల అనుసారం అసలైన hanuman jayanti ఎప్పుడు తెలియజేయండి అంటూ రాస్తున్నారు.
వీరుల జన్మంబు ఏరుల జన్మంబు శూరుల జన్మంబు ఎరుగనగునే, దేవతలకి పుట్టినరోజులు ఉంటాయా అనే ఒక సందేహం కూడా కలుగుతూ ఉంటుంది. అయినా మన పురాణాలలో వారి యొక్క అవతార స్వరూపం మనకు తొలిసారిగా కనిపించిన సందర్భాన్ని జయంతిగా పరిగణన చేయాలి అంటుంది శాస్త్రం. కృష్ణాష్టమి, శ్రీరామనవమి అలాగే మనం ఏర్పాటు చేస్తూ ఉంటాం. మహాశివరాత్రి సైతం ఆకోవకు చెందిందే. ఈ క్రమంలో హనుమత్ జయంతి ఎప్పుడు అనే ప్రశ్న వస్తుంటుంది. చైత్ర పౌర్ణిమ hanuman jayanti అని, వైశాఖ బహుళ దశమి hanuman jayanti అని రెండూ కూడా వాదనలు లోకంలో ప్రచారంలో ఉన్నాయి. కానీ రెండింటిలో వాస్తవమైనది, నిజమైనటువంటిది, పురాణ గ్రంథాల వర్ణనలలో ఆధారం కలిగినటువంటిది అయినటువంటి ఆ జయంతి రోజు వైశాఖ బహుళ దశమి. ఆంజనేయ స్వామి వారికి సంబంధించిన అవతార వృత్తాంత విశేష కథనాలన్నీ కూడా మూడు గ్రంథాలలో ప్రధానంగా మనం చూడవచ్చు. ఒకటి శివపురాణం, రెండు శ్రీమద్ రామాయణం, మూడు పరాశర సంహిత. పరాశర సంహిత అనే గ్రంథంలో అంజని పూర్వం ఒక అప్సరస, నాట్యకళా కోవిదురాలు, తపస్సు చేసుకుని ఉండేటటువంటి ఒక వృద్ధ తాపసి వానర రూపంలో ఉండగా చూచి పరిహాసం చేసి వానరం వలె ఉన్నట్లుగా పలకరించడంతో ఆ తాపసి ఆగ్రహంతో వానరుడితో నీవు వివాహం చేసుకుని వానరముఖంగా ఉండే సంతానం కలిగిన తదుపరి ఈశ్వరాంశ సంభూతుడిగా ఉండే ఆ వానరముఖం గల కుమారుడు నీకు జన్మించిన తరువాతనే శాప విమోచనం అంటూ వృత్తాంత కథనాన్ని పరాశర సంహిత ఇలాంటి గ్రంథాలు వివరిస్తాయి. కనుక ఏది నిజమైనటువంటి హనుమత్ జయంతి రోజు అంటే వైశాఖ బహుళ దశమి. మరి చైత్ర పౌర్ణిమ ఎందుకు? ఆ రోజు హనుమద్ విజయోత్సవం. రాముల వారి పట్టాభిషేకం అనంతరం సీతా సమేత రామచంద్రమూర్తుల వారిని ఆంజనేయ స్వామి వారు తన హృదయంలో చీల్చి స్వామివారు ఇక్కడే ఉన్నారు అని మనకు దర్శనం కలిగించిన రోజు కనుక హనుమత్ విజయోత్సవంగా చైత్ర పౌర్ణిమను మనం పాటిస్తూ ఉంటాం. ఔత్తరాహికులు ఉత్తర భారతదేశంలోని వారు, రామచరిత మానసును ప్రధానంగా స్వీకరించేటటువంటి వారు ఆ గ్రంథంలో ఉన్న hanuman jayanti అనేటటువంటి సందర్భాన్ని స్వీకరించి చైత్ర పౌర్ణిమను ఉత్తర భారతదేశం, నార్త్ ఇండియా వాళ్ళు పాటిస్తూ ఉంటారు.
మరొక ఉత్తరాన్ని చూద్దాం గురువుగారు. శ్రీనివాస్ గారు అడుగుతున్నారు ఈ ప్రశ్నని హైదరాబాద్ నుంచి. ఆంజనేయ ఆరాధన ఎలా చేయాలి?
ఆంజనేయ స్వామి వారి ఆరాధన అంటే శివారాధన. ఈశ్వరాంశ సంభూతుడు ఆంజనేయుడు. రుద్రవీర్య సంభవాయై నమః అనే ఒక నామం ఆంజనేయ స్వామి వారి అష్టోత్తర శతనామావళిలో ప్రత్యేకంగా ఉంది. ఆంజనేయ స్వామి వారి ఆరాధన అంటే సింధూరంతో స్వామివారిని అలంకరించడం, కొబ్బరి నీటితో అభిషేక సేవ చేయడం, వడపప్పు లేదా మినపపప్పుతో చేసినటువంటి పదార్థములను నివేదనలుగా సమర్పించడం, తమలపాకుల తీగతో స్వామివారిని అలంకరించడం, తమలపాకులతో పూజించడం, మారేడు పత్రితో పూజించడం, గన్నేరు పుష్పాలతో పూజించడం, 16 విధాలుగా ఉండే ఆంజనేయ సాధక రూపాలలో పంచముఖ ఆంజనేయుడిగా ఆరాధించడం, ఇవన్నీ ఒక మార్గం కాగా వైదిక మార్గంగా ఆంజనేయ స్వామి వారిని పూజించే క్రమంలో మన్యుసూక్తం అద్భుతమైనటువంటి మంత్రం. ఇది ఋగ్వేద సంబంధితమైనటువంటిది. 14 రుచలతో ఋగ్వేదంలో ఉండేటటువంటి మంత్రభాగం మన్యుసూక్తం.
యస్తే మన్యో విధద్వజ్రసాజ కసహ ఓజః పుష్యతి విశ్వమానుషకు సాహ్యమదా సమార్యంత్వయ ఆయుజా సహస్కృతేన సహసా సహస్వత మన్యురింద్రో మన్యురేవాసదేవో. ఇలా ఋగ్వేద మంత్రం ప్రారంభమై ధన్వనాగా ధన్వనాజింజయేమ ధన్వనా తీవ్రా సమదోచయేమ 14వ రుచ పూర్తి అవుతుంది. మన్యు సూక్తంతో స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. ఇది వైదికపరమైన మార్గం. లౌకికంగా పరాశర సంహిత అనే గ్రంథాన్ని అనుసరించి స్వామివారిని ఆంజనేయ దండకం చదవడం ద్వారా శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాజిపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే రుద్రమిత్రం, ఇలా దండకం స్తోత్రం వినడం ద్వారా చెప్పడం ద్వారా ఆంజనేయ స్వామి వారి అనుగ్రహాన్ని పొందవచ్చు. లౌకికంగా బహుళ ప్రచారంలో ఉన్న మార్గం రామచరిత మానస్ గ్రంథంలో ఉన్నటువంటి 40 దోహాల వరుస హనుమాన్ చాలీసా, ఇది మూడవది. జయ హనుమాన జ్ఞానగుణ సాగర జయ కపీశ లోక ఉజాగర 40 దోహాలతో ఉండేటటువంటిది. పవనతనయ సంకటహరణ మంగళ మూరతి రూప అన్నంతవరకు పూర్తి అవుతుంది. శ్రీ గురుచరణ సరోజ రజ నిజమన ముకుట సుధారే అనే ధ్యానంతో ఆరంభమవుతుంది. హనుమాన్ చాలీసాను సాయంత్రం వేళ 14 సార్లు ఇంటిల్లిపాది కలిసి చదువుకోవడం. ఈ చదివే సమయంలో చేతిలో ఒక దారం తీసుకొని ఆ దారానికి ఒక్కొక్క ఆవర్తి పూర్తి అయినప్పుడు ఒక్క తమలపాకును ఉంచి ముడివేసి 14 తమలపాకులు పూర్తి అయిన తర్వాత ఆ తమలపాకుల మాలికను ఆంజనేయ స్వామి వారికి సమర్పించడం. సుందరకాండలో సీతాదేవిని దర్శనం చేసుకున్న తదుపరి ఆంజనేయ స్వామి వారు సముద్ర లంఘనం చేసి తిరిగి వచ్చి జాంబవంతాదులకు కనిపిస్తూ నేను సీతను సందర్శనం చేసి ఉన్నాను అని చెప్పగానే వానరులంతా కూడా సంతోషించిన తదుపరి వారిలో పెద్దవాడైన ఆంజనేయుడు అక్కడే ఉన్నటువంటి ఒకానొక తమలపాకుల తీగను పెరికి తమలపాకుల తీగతో మాలికను అల్లి ఆంజనేయ స్వామి గళసీమలో అలంకరించాడు. కనుక ఆంజనేయ స్వామి వారిని ఎలా పూజించాలి? తమలపాకుల తీగతో అలంకరించి పూజించాలి. ఈ రోజున మొక్కల పెంపకం పైన అభిరుచి కలవారు తమలపాకుల తీగలు మొక్కలుగా సేకరించి వాటిని అందరికీ వితరణ చేస్తే కూడా ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. ఆంజనేయ స్వామి వారికి అనుగ్రహం పొందే మరి ఒక విధానం కూడా ఉంది. పారిజాత తరుమూల వాసినం భావయామి పవమాననందనం ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం అని చెప్తాం. కాబట్టి పారిజాతం మొక్కను పూజిస్తే కూడా ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం మనకు లభిస్తుంది. కనుక పారిజాతం మొక్కను కూడా ఈ రోజున మనం పూజించాలి. మొక్కల పెంపకం పట్ల అభిరుచి గల వారికి బహుమానంగా అందించాలి.
మరొక ఉత్తరాన్ని చూద్దాం గురుగారు. వేణుగోపాల్ గారు విజయవాడ నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. హనుమంతునికి సింధూరం అంటే ఎందుకు ప్రీతిపాత్రం?
సీతాదేవి కూడా చక్కగా భర్తతో కలిసి కుటుంబాన్నంతటినీ కూడా తల్లిదండ్రుల వలె ఆ ఇద్దరూ కాపాడుతూ ఉండగా ఒకనాటి సాయంత్రం వేళ సీతాదేవి సింధూరమును కుంకుమగా ధరిస్తున్నది. మహిళలు సింధూరమును ధరించవచ్చు, బొట్టుగా పెట్టుకోవచ్చు. ఈ వేలితో, ఉంగరం వేలితో సింధూరమును ధరించాలి. అది కూడా ఇలా కాకుండా ఇలా బొట్టుగా పెట్టుకోవాలి. బొట్టు పైన వేలి నీడ పడకుండా ఆడవారు బొట్టు పెట్టుకునే విధానం మనకు అజంతా శిల్పాలలో కనిపిస్తుంది. సింధూరమును సీతాదేవి అలా బొట్టుగా పెట్టుకుంటూ ఉండగా చూసి ఆంజనేయ స్వామి వారు, అమ్మా ఏమిటి ఆ సంగతి అని అడగగా, రాముల వారి క్షేమం కోరి అని అమ్మ చెప్పడంతో ఆంజనేయ స్వామి వారు వెళ్ళి ఒళ్ళంతా సింధూరం రాసుకుని వచ్చి నిలుచున్నాడు. ఇదేమి హనుమా అని అనగా, ఇంత కొద్దిపాటిగా పెట్టుకుంటేనే స్వామివారికి మీరు క్షేమం అన్నారు, ఇలా దేహమంతా కూడా పెట్టుకుంటే ఇంకెంత క్షేమమో. ఇది హనుమ భక్తి, అమాయకపు స్నిగ్ధ భక్తి. అలాగే ఇలాంటి కథనాలు జానపదుల హృదయాలలో అనేకం ఉన్నాయి. లక్ష్మణుల వారు సోదరుడిని నేనున్నాను, సమస్త సేవలు చేయడానికి మేం ముగ్గురం ఉంటాం, హనుమ నీవు వెళ్ళవలసింది అని చెప్పగా హనుమ ఆంజనేయ స్వామి వారిని స్తోత్రం చేసి సెలవు, వెళ్ళి వస్తాను, ఒక్క వరాన్ని ఇవ్వండి అన్నాడు. ఏమిటి ఆ వరం అంటే, ఎప్పుడైనా మీరు ఆవలిస్తే చిటిక వేసే చిన్న సేవ నేను చేస్తాను, మిగతా సేవలన్నీ మీ తమ్ముళ్ళు చేస్తారు అన్నాడు. రాముడు సరే అన్నాడు. ఆంజనేయ స్వామి వారు మళ్ళీ అక్కడే కూర్చున్నాడు. హనుమ అన్నాడు. అలా కూర్చోగానే లక్ష్మణుడు వారు చూసి, హనుమ ఇంకా నీవు వెళ్ళవలసిందిగా అంటే, రాముల వారు ఎప్పుడు ఆవలిస్తారో తెలియదు, నేను ఎప్పుడు చిటిక వేయవలసి వస్తుందో తెలియదు, కనుక నేను ఇక్కడే కూర్చుంటాను, వారు ఎప్పుడు ఆవలించినా చిటిక వేసే భాగ్యం, ఆ సేవ చేసే వరం స్వామి నాకు ఇచ్చాడు కదా అని. సింధూరం పెట్టుకుంటే ఒక కథ, హనుమ ఇలా ఎందుకు కూర్చుంటాడు ఒక కథ. జానపదుల హృదయాలలో ఇలాంటివి ఎన్ని కథలు ఉన్నాయో. స్వామివారికి సింధూరం సేవ ఏర్పాటు చేయడంలో ఇది ఒక కథ. జ్యోతిషపరంగా సింధూర సేవ కుజ సంబంధిత దోషాలు తొలగిస్తుంది.
వివాహం ఆలస్యం కావడం, కోపం పెరగడం, రక్త ప్రసార వేగం బీపీ హెచ్చుతగ్గులుగా ఉండడం, భౌతికంగా ఆస్తిపాస్తులు క్రయ విక్రయాలలో కొనుగోళ్లలో నష్టాలు రావడం, ఇవన్నీ కుజగ్రహ సంబంధిత అంశాలు. కుజగ్రహ దోషాలు తొలగించుకోవడం కోసం మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారికి సింధూర సేవ చెయ్యాలి. ఇది జ్యోతిషపరమైన పరిహారం.
ప్రశ్నను చూద్దాం గురుగారు. రమేష్ గారు అడుగుతున్నారు ఈ ప్రశ్నని బందర్ నుంచి. ఆంజనేయ పూజకు స్త్రీలకు ప్రత్యేకమైన నియమాలు ఉన్నాయా, తెలియజేయండి అంటూ రాస్తున్నారు.
మొల్ల రామాయణంలో ఆంజనేయ స్వామి వారు సీతాదేవిని చూచి, అమ్మా మీరు నా భుజం పైన కూర్చున్నట్లయితే తెల్లవారేసరికి స్వామి సన్నిధానంలో నిన్ను నిలబెట్టగలుగుతాను. నేను ఆంజనేయుడిని, వాయుపుత్రుడిని, మీరు నా భుజం పైన కూర్చున్నట్లయితే మీ కుమారుడిని అంటూ విన్నవించుకున్నాడు. సీతాదేవి అంటుంది, నీవు పరపురుషుడివి, నాకు కుమారుడితో సమానం, కన్న కొడుకు కంటే కూడా ఎక్కువ, కూర్చోవడానికి నాకు ఏ అభ్యంతరమూ లేదు. కానీ ఎవరూ లేనప్పుడు ఆ రావణుడు తీసుకువచ్చాడు. ఎవరూ లేనప్పుడు నీవు రాముడి పనుపున తీసుకువెళితే, అంటే రాముడు తీసుకువెళ్ళినట్టుగా భావన చేస్తే రావణుడికి రాముడికి తేడా లేకుండా పోతుంది కదా. కనుక నేను కూర్చోను, నేను రాను, నేను ఇక్కడే ఉంటాను, రాముడు రావాలి, రావణ సంహారం చెయ్యాలి అంటూ కారణాలు చెబుతుంది. ఈ సందర్భాలను, ఇలాంటి వర్ణనలను పురస్కరించుకొని మహిళలు ఆంజనేయ స్వామి వారి వివాహం కాలేదు కాబట్టి, ఆయన బ్రహ్మచారి కాబట్టి అనేటటువంటి పేర్లతో ఆంజనేయ స్వామి వారి సేవకు మహిళలను దూరంగా ఉంచారు కొంతమంది తెలియని వారు. అలా ఏమీ లేదు, ఎవరైనా పూజించవచ్చు, ఏ విధంగానైనా సేవించవచ్చు, ఏ ఇబ్బంది లేదు. సుందరకాండ వచనం మహిళలు కూడా చదవవచ్చు. హనుమాన్ చాలీసా మహిళలు నిరభ్యంతరంగా చదవవచ్చు. అందరూ కూడా ఆంజనేయ స్వామి వారిని పూజించవచ్చు, ఏ ఇబ్బంది లేదు. లంకా నగరంలో రక్షణగా ఉన్నటువంటి లంకా నామ రాక్షసిని హనుమ ముష్టిఘాతంతో తరిమివేశాడు. సింహిక, సురస, నాగమాత ఇలాంటి స్త్రీ సంబంధిత పాత్రలతో ఉన్న మమైక్య భావాలు, తార, మండోదరి ఇలాంటి సందర్భాలు మహిళలను సుందరకాండ సమయంలో ఆ ఘట్టాలలో ఆంజనేయ స్వామి వారు చూచి నేను బ్రహ్మచారిని చూడకూడదా, చూడని ఎడల సీతాదేవిని గుర్తించడం ఎలా, ఇలా ఆందోళన పడినటువంటి ఘట్టాలు 13వ సర్గ ఇలాంటి సందర్భాలు పురస్కరించుకొని లోకంలో ఒక అభిప్రాయం పెరిగింది. అంతేకాని నిజంగా ధార్మికంగా ఏ రకమైన అడ్డంకులు లేవు, అందరూ పూజించ.
మరొక ఉత్తరాన్ని చూద్దాం గురుగారు. అయ్యన్న గారు అడుగుతున్నారు ఈ ప్రశ్నని సిద్దిపేట నుంచి. హనుమాన్ చాలీసా పఠనం ఎందుకు విశేషంగా చెబుతారు?
యహ శతవార పాఠకర కోయి చూటహి బంది మహాసుఖ హోయి అని అందులోనే చెప్పబడి ఉంది. హనుమాన్ చాలీసాని 100 సార్లు ఎవరైతే పారాయణ చేస్తారో వారికి సమస్తములైనటువంటి బంధనాల నుంచి విముక్తి. 100 సార్లు కష్టం అనుకుంటే ఒకసారైనా చదవండి. ఎందుకంటే అందులోనే ఫలశ్రుతిలోనే ఈ హనుమాన్ చాలీసాని చదివితే హోయ సిద్ధి సాకీ గౌరీ సా అని కూడా చెప్పబడి ఉంది. ఒక్కసారి పారాయణ చేసినా చాలు, సంకల్పం నెరవేర్చుకోవచ్చు. రామచరిత మానసులో ఉన్న 40 వరుసలలో ఉండే హనుమాన్ చాలీసాను హనుమత్ జయంతి నాడు సమష్టిగా కుటుంబ సభ్యులంతా కూడా కూర్చుని పారాయణ చేస్తే ఆ కుటుంబానికి హనుమత్ రక్ష ఏర్పడుతుంది. ఇది సమాధానం.
మరొక ఉత్తరాన్ని చూద్దాం గురుగారు. ఆంజనేయునికి తమలపాకులు ప్రీతిపాత్రం అంటారు, ఎందుకు?
సుందరకాండలో సీతాదేవిని సందర్శనం చేసిన తదుపరి సముద్ర ఉల్లంఘనం చేసి తిరిగి వచ్చి అంగదుడు, నీలుడు, గవయుడు, గంధమాదనుడు, జాంబవంతుడు ఆ వానరులందరికీ కూడా ఆంజనేయ స్వామి వారు కనిపించారు. మహా ఉత్సాహంతో ఉన్నాడు ఆంజనేయ స్వామి వారు, చిరునవ్వులు చిందిస్తున్నాడు. ఆయన ముఖం చూడగానే జాంబవంతుడికి అర్థమైంది, సీతా దర్శనం చేశాడు ఈ హనుమ. ఆనందంతో జాంబవంతుడు చుట్టుపక్కల వెదకి లభించినటువంటి తమలపాకుల తీగను మాలిక వల సిద్ధం చేసి ఆంజనేయ స్వామి వారి గళసీమలో అలంకరించాడు. అది మొదలుగా ఆంజనేయ స్వామి వారిని తమలపాకులతో పూజించడం సంప్రదాయంగా ఆరంభమైంది. అలాగే తమలపాకులకు సంస్కృతంలో నాగవల్లి అని పేరు. ఆంజనేయ స్వామి వారిని ఒక్క నాగాస్త్రంతో మాత్రమే, కాసింతసేపు మాత్రమే, బ్రహ్మాస్త్రంతో మాత్రమే, క్షణకాలం మాత్రమే అలా కూర్చోపెట్టగల శక్తి మంత్రానికి ఉంది. అలాంటి నాగాస్త్రంతో సమానమైనవి ఈ తమలపాకులు కనుక భక్తి ప్రపత్తులతో తమలపాకుల మాలికతో అలంకరిస్తే ఆ స్వామి మనలను అనుగ్రహిస్తాడు, కరుణిస్తాడు. ఈ విశ్వాసంతో రామాయణ గ్రంథం ఆధారంగా స్వామివారిని తమలపాకులతో పూజించడం ఆరంభమైంది.
గురుగారు, హనుమత్ జయంతి ప్రత్యేక ధర్మ సందేహాలు కార్యక్రమం ద్వారా ప్రేక్షకులైన ప్రశ్నలకు చక్కని సమాధానాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
కృష్ణార్పణం.
చూశారు కదండి, ఇది ఈనాటి hanuman jayanti ప్రత్యేక ధర్మ సందేహాలు కార్యక్రమం. మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.